Hello, good morning, welcome to Thanu Manu vlogs. ఇవి చిట్టి చిట్టి బూరెలు అయితే వేస్తున్నానండి. ఈ చిట్టి చిట్టి బూరెలు వేయడానికి కారణం ఏంటంటే, శనివారం పూట మా సైడ్ అయితే మామిడి పళ్ళు దేవుడి మాల పెట్టుకుంటారండి. మ్యాంగోస్ దేవుడి మాల పెట్టే వరకు కూడా తినము. పచ్చకాయలు తింటాము కానీ పళ్ళకాయలు అయితే తినరు ఇంట్లో ఎవరు కూడా. దేవుడి మాల పెట్టిన తర్వాతే పలానా రోజు మంచి రోజు ఆ రోజు పెట్టుకొని సాటర్డే పూటే పెడతారు. కానీ మాకైతే లక్షవారం పూట పెట్టమనేసి మా అత్తగారు చెప్పారు. మా అత్తగారు చెప్పిన కాంచి లక్షవారం పూటే పెడుతున్నాను నేను. శనివారం కూడా మామూలుగా పెట్టేసి పూజ చేసుకుంటాను పళ్ళు. లక్షవారం మాత్రం ఫస్ట్ లక్షవారం కానీ రెండో లక్షవారం కానీ, వైశాఖ మాసంలో వచ్చే ఫస్ట్ లక్షవారం కానీ రెండో లక్షవారం కానీ ఎప్పుడు కుదిరితే అప్పుడు 4 లక్షవారాల్లో ఎప్పుడైనా పెట్టుకోవచ్చు. కాకపోతే పౌర్ణమి ముందు పెడితే చాలా మంచిది అంటారు. పౌర్ణమి ముందు బలం ఎక్కువ ఉంటుంది అనేసి పెద్దలు మా దగ్గర చెప్పారు. అలాగా ఇంకా ఆ ప్రకారంగానే శ్రావణ శుక్రవారం అవనండి, పౌర్ణమి ముందే కదండి ఎక్కువ బలం ఉంటుంది అంటారు. అందువల్ల అలాగా వైశాఖ మాసంలో కూడా మామిడి పళ్ళు అయితే మాత్రం ఇలా దేవుడి మాల పెట్టుకుంటాం అనమాట. ఈ చిట్టి చిట్టి బూర్లు వండి నేను పెట్టేదాన్నమ్మా అని చెప్పింది మా అత్తగారు. దీనికి చిన్న స్టోరీ అయితే ఉంది. అయితే నేను పత్తులు అంటారు, మీకు ఎవరికైనా తెలుసో లేదో నాకు తెలీదు. ఆ పత్తికి వెళ్తే అక్కడ చెప్పారనమాట, మీకు పేరెంటాలు ఉండి ముందు నడిపిస్తుంది, మీరు ఆవిడకి చేతులు ఎత్తి మొక్కట్లేదు అని చెప్పారు. చెప్పగలే అత్తయ్య ఇలాగ అంటున్నారు, మరి మనకు పేరెంటాలు ఎవరు అని అంటే, ఇలాగా మహాలక్ష్మి అమ్మ ఉందమ్మా, ఆవిడకి మామిడి పళ్ళు పెట్టేవాళ్ళమి, చీరది పెట్టేవాళ్ళమి, మానేశాను నేను, నువ్వు చేస్తానంటే చెయ్యమ్మా అన్నది. అనగలే నేను అప్పటి నుంచి చీర పెట్టుకొని నాకు కలిగితే బంగారం కూడా పెడతానండి, పరమాన్నం వండి ఇలా చిట్టి చిట్టి బూరెలు వండేదాన్ని అని చెప్పింది. ఈ చిట్టి చిట్టి బూరెలు ఎలా చేస్తారు అత్తయ్య అంటే, పప్పు బియ్యం నానబెట్టి సోపు ఉంటుంది కదండి, బూరెల సోపు, దాన్నే చిట్టి చిట్టి బూరెలు కింద వెయ్యాలమ్మా అని చెప్పింది. సివికిల్లాగా కానీ బూరెల్లాగా సేపు వెయ్యాలి అని చెప్పింది. అలాగే చేసి ఇప్పటికి నేను ఒక 15 సంవత్సరాలు అవుతుందేమోనండి పెడుతున్నాను. నేను ఇలా ఈ రూపాన్నైనా బంగారం కొనుక్కోవచ్చు అని ఐడియా వేసి మా ఆయన దగ్గర ఇలా బంగారం కూడా పెడతానండి. పేరెంటాల తల్లికి బంగారము, చీర, జాకెట్టు పెడతానండి ప్రతి సంవత్సరం కూడానా. ఒకవేళ అంతకి లేకపోతే బంగారం పెట్టను, పసుపు కొమ్ము పెట్టేస్తాను. ఉంటే మాత్రం బంగారం పెడతాను. ఒక ఐదుగురికి లేక ముగ్గురికి. మా ఇంటి దగ్గర సింగిల్ హౌస్ కదండి, అందువల్ల తాంబూలం తీసుకోవడం కూడా ఎవరు ఉండరు, పిలుచుకోవాలి బయట నుంచి. అందువల్ల మా ఇంట్లో వాళ్ళకే ఇచ్చేస్తూ ఉంటాను. మా అత్తగారికి, మా పిల్లలకి, మా ఆడపడుచులు ఉంటే మా ఆడపడుచులకి వాళ్ళకే ఇచ్చేస్తాను. మా పాప ఉంది, మా మనవరాలు ఉన్నారు, మా అత్తయ్య ఉన్నారు, వీళ్ళకి ఇచ్చేసాను తాంబూలం అయితే.
మా అత్తగారికి ఇచ్చాను. మా మనవరాలు, మా చిన్న మనవరాలు అయితే ఎంత అందంగా అందుకుందండి తాంబూలం. నిజంగా ఆ మహాలక్ష్మమ్మ తల్లి వచ్చి అందుకుందా అన్నట్టే అయిందండి. పేరెంటాలు అంటే మా వైపు పేరెంటాళ్ళకి ఎక్కువగా పూజలు చేస్తారండి. మరి ఎవరి సైడ్ ఎలా ఉంటారో నాకు తెలియదు, కానీ పేరెంటాలు అంటే ఇంట్లో ఎవరైనా సరే ముత్తైదువుగా చనిపోయారనుకోండి ఇంట్లో, అంటే పాతకాలం నుంచి కూడా మా మామయ్య అక్క చెల్లెళ్ళు, మా మామయ్యకి అక్క చెల్లెళ్ళు లేరండి. మా ఆయన వాళ్ళ తాతగారికి అక్క చెల్లెళ్ళు లేరు. అంతకన్నా ముందు ఉన్నారట ఎవరో, వాళ్ళు ఎవరో చనిపోయిన వాళ్ళు ఇలాగా పేరెంటాలు అవుతారని చెప్పారనమాట. మా వైపు అలాగే ఉంటారు, ప్రతిదీ ఇంటికి కూడా పేరెంటాలు ఉంటుంది. అయితే మా అత్తగారు ఇలా చెప్పారు. ఆ పేరెంటాలు తల్లి పేరు మహాలక్ష్మమ్మట. ఆవిడకి పూజ చేస్తాం అనమాట. ఇలా మ్యాంగోస్ దేవుడి మూల పెట్టి చీర పెట్టి ఆవిడకి ఈ పద్ధతిలో అయితే చేసుకుంటాం అనమాట మేము. మరి ఎవరి వైపు ఎలా చేస్తారో నాకు తెలీదు. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మీ వైపు కూడా ఎలాంటి పద్ధతులు ఉంటాయా ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. వీడియో చూస్తూ లైక్ చేయకపోతే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగ తాంబూలాలు పసుపు కుంకుమ పెట్టి తాంబూలాలు అయితే ఇచ్చుకొని వాళ్ళ ఆశీర్వాదం అయితే తీసుకుంటాం. మా అత్తయ్య గారు పెద్దవారు కదా, మా అత్తయ్య గారి దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకున్నాను. మా మనవరాలు చూడండి పండు ఎంత బాగా పట్టుకుంటుందో, గంధం పెట్టించుకొని పండు అందుకుంటుంది. నాకు చాలా సరదా అనిపించింది అలా తీసుకుంటే. మా పాపకి ఇచ్చేటప్పుడు వీడియో తీసే వాళ్ళు ఎవరు లేక తీయలేదు. ఇలాగా ముగ్గురికి అయితే ఇచ్చాను. మా పెద్ద మనవరాలకు కూడా ఇచ్చాను. అది వీడియో ఎక్కడో మిస్ అయిపోయింది. ఒక్కొక్కసారి ఇంటి దగ్గరికి ఎవరైనా వస్తే వాళ్ళకే ఇచ్చేస్తాను, పాప కూడా లేకపోతే. ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్కరు ఉంటారు. మాది సింగిల్ హౌస్ అవ్వడం వల్ల ఇలాంటి వాటికి కొద్దిగా ఇబ్బంది అవుతుందండి. ఎవరి అయినా ఫోన్ నెంబర్స్ తీసుకొని పిలవాలి. కానీ నేను ఒక ఊరు ప్రయాణంలాగా ఉంటుందండి. ఎవరైనా బయట వాళ్ళు ఎక్కడికి రావాలన్నా, మనం అక్కడికి వెళ్ళాలన్నా, ఇంకా ఉన్నంతట్లోనే పూజ చేసేస్తాను, ఎవరిని ఇబ్బంది పెట్టకూడదని. ఇలా అయితే నా పూజ అయితే ఇలా చేసుకున్నాను. చూడండి మామిడి పండు ఎలా అందుకుందో. తనకు తాంబూలం ఇచ్చిమని నాకు చాలా సరదా అనిపించింది. చిన్నపిల్లలు దేవుడితో సమానం అంటారు కదండి, అలాగే అందుకుంది నా తాంబూలాన్ని అయితే. నిజంగా మహాలక్ష్మి తల్లే వచ్చి అందుకుందా అన్నంత ఆనందం అయితే వేసిందండి నాకు.
ఈ రూపాన్నైనా మనం బంగారం కొనుక్కోవచ్చు అని మాత్రం మా అమ్మ వాళ్ళు పెట్టేవారు. అలాగా పెద్దలకి వాళ్ళు అచ్చి తల్లికి పెడతారు. వాళ్ళ ఇంట్లో అయితే ఒక మ్యాజిక్ ఉందండి. ప్రతి ఒక్కరికి కూడా పేరెంటాల పేరు పెట్టవలసిందే. ఫస్ట్ పుట్టిన వాళ్ళకి అచ్చినాయుడు, అచ్చియమ్మ అని పేర్లు ఉంటాయి. మా అక్క చనిపోయిందండి అచ్చియమ్మ అని పేరుతోని. ఆ అక్క చనిపోగల మా చెల్లికి అచ్చిరత్నం అని పేరు పెట్టారు. Thank you for watching.